ఇట్లా ఎప్పుడైనా సడన్గా అటాక్లు ఇచ్చినప్పుడు ఒక 3 సెకండ్లు 4 సెకండ్లు గ్యాప్ ఇచ్చి కొట్టాలి. ఇక చేప అయితే చూడండి, polio. This is called polio చేప. Hello guys, welcome to my channel freestyle fishers. Guys చూస్తారు కదా, ఇవాళ అయితే చాలా పెద్ద పెద్దగా కొట్టేసిన 4 పడ్డాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి సైజులు. ఇక చూస్తారు కదా, ఇక మనం వాడింది అయితే రాడ్ అయితే టర్మినేటర్ రాడ్ వాడినాము. ఫైర్ పాక్స్ సంబంధించింది టర్మినేటర్ రాడ్. ఇక్కడ కన్ను ఉంటుంది కదా, గదే రాడ్ వాడినాము. మిషన్ వచ్చేసి గోల్డ్ షార్క్ బైట్ క్యాస్టర్ అనమాట. లైన్ అయితే షార్ట్ ఫిష్ వాడినా. సూపర్ అంటే సూపర్ సైజులు పడ్డాయి. చాలా రోజుల తర్వాత మంచి మంచి దొడ్డు దొడ్డు ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ అయింది. వీడియో చూడరు, మొత్తం చూడరు, మంచి మజా వస్తుంది. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సైజులు అయితే చూడండి గాయస్, ఒక్కొక్కటి దొడ్డు దొడ్డు. అమ్మ అగో చేతుల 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 పడతనే లేవు. అగ్గో అగ్గో ఒకటైతే పోలియో చేప పడ్డది. ఇగో మొత్తం వంకర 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 చేప పడ్డది. అసలు ఇట్లా ఎందుకైతుంది చెప్పండి, నాకైతే ఐడియా లేదు. పోలియో వచ్చింది అనుకుంటున్నా. ఇది ఎందుకు వచ్చిందో మీరు చెప్పాలి, కామెంట్ చేయాలి. ఓకేనా గాయస్, వీడియో అయితే మొత్తం చూడరు, మంచి మజా వస్తుంది. గాయస్ చూసిపోయింది కాలం గాయస్. చూసిరు అమ్మ చాలా పెద్దగా ఉంది గాయస్. రుక్కో రుక్కో రుక్కో. వా గాయస్ చూడరు, జబర్దస్త్ షాప్ పడ్డది. అసలు చేతులు ఆగుతలేదు, చాలా పెద్దగా ఉన్నది. వా భయం అవుతుంది గాయస్. సరే చికెన్ అయితే వేసేసుకుందాం, ఇంకా కొడదాం చూద్దాం.
చేప చేప.
Hold on hold on guys, చాలా పెద్దగా ఉన్నాయి అసలు. ఎట్లా అంటే జబర్దస్త్ జబర్దస్త్ కొడుతున్నాయి. సూపర్ సైజ్ చూస్తారు కదా, చాలా పెద్ద సైజ్. అమ్మ చేతులు అసలు ఆగుతూనే లేవు.
వావ్ వావ్ గాయస్, చూస్తారు కదా, ఇగో పోలియో పోలియో వచ్చింది చేపకి, పోలియో చేప పడింది. చూస్తారు కదా, ఇట్లా ఎప్పుడైనా సడన్గా అటాక్లు ఇచ్చినప్పుడు ఒక 3 సెకండ్లు 4 సెకండ్లు గ్యాప్ ఇచ్చి కొట్టాలి. ఇక చేప అయితే చూడండి, polio. This is called polio చేప. పక్షవాతం వచ్చిన ఏంది బాయ్, ఏం చేప ఇది? వెరైటీ వెరైటీగా పడుతున్నాయి చేపలు, వస్తూనే ఉండరు. ఈ చేప మీరు కూడా ఎక్కడైనా పట్టు ఉంటే కామెంట్లో చెప్పుర్రి. అట్లనే మన వీడియోకి లైక్ అయితే చేయండి. ఇక చూడరు, అమ్మో గాయస్ పెద్దది, గాయస్ పెద్ద సైజు. గాయస్ దున్నపోతు గాయస్, మీరు నమ్మరు గాయస్, ఎంత పెద్దగా ఉందో చూపిస్తా ఉండరు. బా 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 బా, ఏం కొట్టుడు కొడుతుంది, ఏం కొట్టుడు కొడుతుంది. అబ్బా అబ్బా గాయస్ చూడుర్రి, పంది దున్నపోతు. అమ్మ ఎన్ని కిలోలు ఉండొచ్చనా?
2-3 కిలో ఉంటుంది.
అంతేనా? 2-3 కిలో,
2 కిలో
2-3 కిలో.
3 కిలో ఉంటుంది పక్క.
అమ్మా చూసురా ఎంతో బలం ఉంది గాయస్.
ఉండదు ఉండదు.
ఇగో చూడు, దొడ్డు దొడ్డు.
3 కిలో ఉంటుంది, 3 ఉంటుంది.
3 ఉంటుంది కదా, 3 ఉంటుంది. మా పెద్ద
ఉంటాయి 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 ఉంటుందన్న. అరే అన్న, నా చెప్తాను అదే నాకు చెప్తాను.
ఇగో మా అన్న చెప్తున్న చిన్న 3 కిలోలు ఉంటుందని. మీరు ఎంత అనుకుంటారో కామెంట్ చేయండి.
3 కిలోలు ఉంటుంది.
అంతేనా? వజన్ అయితే మస్తు ఉందన్న,
ఉంటుంది మీరు.
మస్తు గాయస్. చూసారు కదా, జబర్దస్త్. చలో చలో లైక్ అయితే చేయర్రి. అసలు దీన్ని చూడరు, ఇగో పట్టుకోనికి వస్తూనే లేదు. ఇగో ఇంకా వెనకెంత ఉంది చూడు, ఖాళీ నడుమే పట్టొస్తలేదు. చాలా పెద్ద సైజు ఉంది. సూపర్ సూపర్. చలో కట్ చేసి.